Nammika ఛానల్కి స్వాగతం అండి. పులిహోర కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి. ప్రతి ఒక్కరికి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. యూజ్ఫుల్ వీడియో ఇది. దీనికైతే నేను కొబ్బరికాయ ముక్కలు ఇలా అయితే రెడీ చేసుకోవాలి. మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చేసుకోవాలండి. రెండైతే మామిడికాయలు తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు మిక్సీ పెట్టుకోవాలండి, ఇలా పొడి కింద చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మామిడికాయలు కూడా ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చండి. తురుముంటే తురుముతో తీసుకోవచ్చు. రెడీ చేసేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులో స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలండి. అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయ్యేటప్పుడు 2 ఎల్లుల్లిపాయలు అయితే ఇలా కచ్చబచ్చ దంచేసి వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదురుతుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. దీంట్లోనే మామిడికాయ తురిమేసేసుకోవాలండి. మామిడికాయ తురిమేసుకుని ఫ్రై చేసుకోవాలి. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. ఇందులో కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలండి. కొబ్బరి పొడి మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ అన్న ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్, హైప్ అన్న ఆప్షన్పై క్లిక్ చేయండి ప్లీజ్. వీడియో ఇంకా ముందుకెళ్తుంది. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చండి. వేసేసుకుని బాగా కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. హైప్ బటన్పై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. పొడి పొడిలాడుతూ నీరంతా లాగేసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. టేస్ట్లో అయితే అదురుతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మాకు పునాస్ మామిడికాయలు అయితే దొరుకుతాయండి ఈ టైంలో, అవైతే తీసుకొస్తారు. ఏ టైంలో అయినా ఇప్పుడు మామిడికాయలు మనకి అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రెసిపీ ఇలా చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే చాలా అంటే చాలా కమ్మగా బాగుందండి. మామిడికాయతో చాలా రకాలు చేసుకోవచ్చు కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి.
చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంది ఫ్రెండ్స్. హెల్దీ ఫుడ్ అండి. మామిడికాయ హెల్దీనే, కొబ్బరి కూడా హెల్దీ అండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంది కూర అయితే, చాలా అద్భుతంగా ఉందండి. గుత్తి వంకాయ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనికైతే హాఫ్ కిలో వంకాయలు తీసుకోవాలి, అరకప్పు పల్లీలు తీసుకోవాలండి, పావు కప్పు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. వంకాయలు ఉప్పు నీటిలో వేసేసుకోవాలండి. ఉప్పు నీటిలో వేసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ చేసేసి వేసుకోవాలండి. పట్టిన మసాలా కూడా అందుట్లో వేసేసుకోవాలి. పల్లీలు కూడా వేయించేసి పొట్టు తీసేసి ఇలా మిక్సీ పట్టేసుకుని కలిపేసుకోవాలండి. పై కొబ్బరి కూడా వేసేసుకోవాలి. స్టఫింగ్ అండి, లోపల స్టఫ్ చేసుకుంటాకి టేబుల్ స్పూన్తో స్పూన్ కారం వేసుకోవాలండి. కారం ఎక్కువే పడుతుంది, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు చాలా మంచిదండి, యాంటీబయాటిక్ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా పసుపు ఎక్కువ వేసుకోవాలండి, మనకు చాలా మంచిదండి. పసుపు అయితే మనకు చాలా మంచిది. ఇలా వంకాయ అయితే 4 భాగాలుగా కట్ చేసుకుని స్టఫ్ చేసుకోవాలండి. మొత్తం ఈ మసాలా అంతా వంకాయలు అన్నిటికీ లోపల స్టఫింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే స్టఫ్ చేసేసుకోవాలి. వంకాయలన్నీ స్టఫింగ్ చేసుకుని పక్కన పెట్టుకుని బండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అందుట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. కూర అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరూ హైప్ బటన్పై అయితే క్లిక్ చేయండి. హైప్ అన్న ఆప్షన్ వస్తుందండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రతి ఒక్కరూ హైప్ అన్న ఆప్షన్పై క్లిక్ చేయండి, నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే ఫ్రై చేసుకుని మిగిలిన మసాలా ముద్ద కూడా వేసేసుకోవాలండి. వంకాయల్లో పెట్టగా ఇంకా మిగిలి ఉంటుంది కాబట్టి అది కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఊరికే ఒక 10 నిమిషాల్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ కూర అంత కమ్మగా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చండి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయింది, నీరంతా ఇంకిపోయిందండి. ఇంకిపోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. నూనె అంతా పైకి తేలిపోయేంత వరకు బాగా మగ్గబెట్టుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా కదుపుతూ ఉండాలి, అడుగంటకుండా. కూర అయితే అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అందుట్లో ఉన్న నీరంతా బాగా మగ్గిపోయాక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
చూడండి, బాగా ఇంకిపోయింది, నీరంతా ఇంకిపోయింది, దగ్గర పడిపోయిందండి బాగా. ఇప్పుడైతే ఒకసారి కలిపి మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఏమాత్రం నీరున్నా కూర రుచి అయితే ఉండదండి. నీరు లేకుండా దగ్గరికంటే ఎగరబెట్టుకోవాలి. ఎగరబెట్టుకుని ఇలా సర్వ్ చేసుకోవాలండి. సూపర్ టేస్ట్ అయితే అద్దిరింది. Thank you so much friends.